ఎప్పుడు అయితే ఫ్రై చేస్తానండి, ఇప్పుడైతే పులుసు ట్రై చేస్తున్నా, మసాలా పులుసు అనమాట. కొంచెం డిఫరెంట్గా ట్రై చేస్తున్నాను. ఇది నేను శ్రావణి కిచెన్ ఉంటుంది కదండి, అందులో చూశాను అనమాట. యాజ్ it is కాదండి, కొంచెం నేను కూడా మాడిఫై మాడిఫికేషన్ చేశాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుందండి. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel. First అయితే ఒక బాండీలో నూనె ఏం అవసరం లేదండి. ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఆవాలు, అలాగే ఒక చెక్క, రెండు లవంగాలు, అంతేనండి. అలాగే కొంచెం మనకి చిక్కదనం కోసం ఇది జా జనరల్గా అయితే ఏదో ఒక పిండి వేస్తారండి. ఆ పిండి కంటే కూడా మనం నువ్వులు వేసుకు నువ్వులు కానీ పల్లీలు కానీ కొబ్బరి కానీ అలా వేసుకుంటూ ఉంటే మనకి హెల్త్ హెల్తీగా ఉంటుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే కన్సిస్టెన్సీ కూడా చిక్కగా చాలా బాగుంటుంది అనమాట. దాంట్లో ఆయిల్స్ వస్తూ ఉంటాయి కదండి, మనం ఎక్కువ ఆయిల్ వేయకుండా దాంట్లో ఉన్న ఆయిల్తోనే మనం మంచిగా తినచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉందండి. ఫస్ట్ అయితే ఆయిల్ కూడా కొంచెమే వేస్తానండి నేను, ఎక్కువ ఆయిల్ యూస్ చేయను అనమాట. ఎందుకంటే ఇందులో ఇంకా తక్కువ వేసాను, ఎందుకంటే మనకి నువ్వుల్లో ఆయిల్ ఉంటుంది కదా, అందుకోసం అనమాట. ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు మగ్గించుకున్న తర్వాత టమాటాలు, ఇవి ఆగాకరకాయలు వేసేసుకుని మగ్గించుకోవాలండి. ఇవైతే ఫస్ట్ బాగా మగ్గించుకోవాలన్నమాట. మ నూనెలో మగ్గించుకుంటేనే మనకి టేస్ట్ బాగుంటుంది, తొందరగా ఉడుకుతుందండి. లేకపోతే ఉడకదనమాట. కొంచెం గట్టిగా ఉండి కసకసమంటుంది. అదొకటి. మళ్ళీ ఇందులో గింజలు ఉంటాయండి, అవి కూడా తీసేసుకోవాలి, లేకపోతే అవి బఠానీలు తింటున్నట్టు ఉంటాయి అన్నమాట. చాలామందికి అవి ఇష్టం ఉండదు కదండి, కొంచెం కరకరామనుకుంటూ ఉంటే ఇష్టం ఉండదు కదా, గట్టిగా ఉంటాయి అన్నమాట. ఇష్టం ఉన్న వాళ్ళు ఉంచేసుకోవచ్చు అనమాట. లేతవైతే ఉంచేసుకోవచ్చు అండి, కొంచెం ముదిరి అయితే మరీ గట్టిగా ఉంటాయి అన్నమాట. అవి మగ్గేలోపు నేను ఈ చింతపండులో నీళ్ళు పోసి ఒక్క నిమిషము వేడి చేశానండి. దానివల్ల ఏంటంటే మరి నీళ్ళు వేడెక్కి మంచిగా చింతపండు గుజ్జు మంచిగా వచ్చేస్తుందండి. చాలా త్వరగా వస్తుంది, లాస్ట్ వరకు వచ్చేస్తుంది అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం కొంచెం వేసుకుంటా కూడా ఎక్కువ పులుపు వస్తూ ఉంటుంది అనమాట. అవన్నీ మిక్సీ చేసుకుంటున్నానండి. ఈలోగా ఇవి ఉడికిపోయినాయి అనమాట. నీళ్ళు పోసేసి ఉడికించుకుంటున్నాను. సిమ్లో పెట్టి ఉడికించుకుంటున్నానండి. హైలో పెట్టేసామంటే నీళ్ళు వేపర్ అయిపోతాయి వేపర్ అయిపోతాయి అలాగే ఆ ముక్కలు ఉడకవు అనమాట. మనం మంచిగా ఉడికిపోయినాయండి, చూశాను. తర్వాత ఈ మనం పొడి చేసుకున్నాం కదండి, మసాలా కొట్టి పెట్టుకున్నాం కదా, అది వేసుకున్నాను అనమాట. ఇందులో ఒకటి వే మర్చిపోయానండి చెప్పడం, అల్లం అయితే దంచుకుని వేసుకోండి ఫస్ట్, అది చెప్పడం మర్చిపోయాను అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ నాకు పులుసు కూరలో అంత ఫ్లేవరు నాకు నచ్చదు అనమాట అండి. ఎవరన్నా అలా నాలాగా నచ్చిన వాళ్ళు ఉంటే కనుక అల్లం వెల్లుల్లిపాయ స్కిప్ చేసేసి అల్లం ఒకటి దాంట్లో వేసుకోండి, నూనెలో వేయించుకోండి, చాలా బాగుంటుంది అనమాట. ఇది వేయగా నేను మొత్తం అంతా చిక్కగా అయిపోద్దండి, అందుకని కొంచెం నీళ్ళు పోసి మళ్ళీ వేసాను అనమాట.
ఈరోజు టిఫిన్ ఏం చేయలేదండి, బయట నుండి బయట నుంచి తీసుకురమ్మన్నా. ఒక ప్లేట్ పూరి బజ్జీ, ఒక ఇడ్లీ తీసుకురమ్మన్నా. పూరి కర్రీ చాలా బాగుంది కానీ బజ్జీలు మాత్రం చూడండి పిండి పిండిలాగా ఎలా ఉన్నాయో, అస్సలు బాగాలేదనమాట. చాలా ఇష్టంగా తిందామని తెప్పించుకున్నా. అసలు బయట టిఫిన్ ఏం తిన్నండి జనరల్గా అయితే. ఎప్పుడైనా ఒకసారి ఏదైనా కొంచెం నీరసంగా ఉండి తినలేదు అన్నట్టు ఇంక చేయలేను అన్నప్పుడు బయట నుంచి తెప్పించుకుంటాను అనమాట. అది కూడా చాలా బా అస్సలు బాగాలేదనమాట. చట్నీ కూడా ముక్క వాసన వచ్చి ఏదోలా ఉంది, తినలేకపోయాను. ఇంకా అల్లం చట్నీ, సాంబారు, ఇంకా పూరికి ఆలు కుర్మా ఇచ్చారండి, అది వేసుకుని తినేసాను అనమాట. ఇదిగోండి నూనె తేరేంత వరకు ఉడికించుకోవాలండి. అది కానీ మనం అలాగా ప్రెస్ చేస్తే మంచిగా ఉడికిపోవాలన్నమాట. బాగా ఉడికిపోయిందండి, టేస్ట్ అయితే సూపర్ ఉంది. నేనైతే ఇలాంటి టేస్ట్ నేను ఎప్పుడు టేస్ట్ చేయలేదనమాట. పులుసులో నేను కొంచెము లవంగా చెక్క ఎప్పుడు వేయలేదండి. జనరల్గా అయితే నువ్వులు అన్నీ జనరల్గానే వేస్తాను కానీ ఇంకా ఆవాలు, మెంతులు, ఇలాగ చెక్క, లవంగా ఇవి ఎప్పుడు వేయలేదనమాట. ఈ టేస్ట్ కూడా చాలా బాగుందండి, ఏదో కొత్తగా అనిపించింది, కొత్త ఫీలింగ్ అనిపించింది అనమాట. ఎప్పుడు తింది కొంచెం డిఫరెంట్గా తింటే బాగుంటుంది కదా, అలా అనిపించింది అనమాట. ఎవరన్నా కావాలంటే ట్రై చేయండి కంపల్సరీ, చాలా బాగుందనమాట. ఇది ఒకసారి మీరు కావాలంటే శ్రావణి కిచెన్లోకి వెళ్ళి చూడండి. ఇంకా నేను ఈవినింగ్ వెళ్ళానండి, స్నానం అది చేసి పనంతా అయిపోయిన తర్వాత వెళ్ళాను అనమాట. వర్షం బాగా పడుతుందండి, ఎవ్వరు లేరనమాట. పాపం వాళ్ళకి ఈసారి బిజినెస్ ఏం కాలేనట్టుంది. మార్నింగ్ ఏమైనా అవుతుందేమో అని అనుకున్నా, మార్నింగ్ కూడా వర్షం పడుతూనే ఉంది. చూడండి ఎక్కడెక్కడ అలాగే ఉండిపోయినాయి. చాలామంది మూట కట్టేసుకుని వెళ్ళిపోతున్నారు కూడా. కలవపూలు అయితే రెండు యాభై రూపాయలు చెప్పారండి, నాకు ఎక్కువ అనిపించింది, ఇంక అందుకే ఏం తీసుకోలేదు. రేట్లు కూడా చాలా ఎక్కువ చెప్తున్నారండి. అంటే వర్షం కదా, బిజినెస్ లేదు కాబట్టి వాళ్ళు కూడా పాపం రేటు ఎక్కువ చెప్తున్నారు. కొంచెం కొంచెం దానికి కూడా ఫిఫ్టీ రూపీస్, ఒక్క కాయ కూడా ఫిఫ్టీ రూపీస్ అని చెప్తున్నారు, ఎలక్కాయ ఒకటి ఫిఫ్టీ రూపీస్ అని చెప్తున్నారు అనమాట. ఇంకా ఇవి పెద్ద పెద్ద విగ్రహాలే రేట్ తక్కువ ఉన్నాయండి, చిన్న చిన్న విగ్రహాలు రేట్ ఎక్కువ చెప్తున్నారు. అవి దీనికి దీనికి ఒక ట్వంటీ థర్టీ రూపీస్ డిఫరెన్స్ చెప్తున్నారు అనమాట. పెద్ద పెద్ద విగ్రహాలేమో మూడు వందలు రెండు వందలకి ఇస్తున్నారు, ఈ బుజ్జి బుజ్జి విగ్రహాలేమో నూట ఎనభై నూట అరవై అలా చెప్తున్నారు అనమాట. నేనైతే చిన్న మట్టి వినాయకుడు తెచ్చుకుని తెచ్చేసుకున్నానండి. ఇవి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్వి భలే డిఫరెంట్ డిఫరెంట్గా చాలా బాగున్నాయి అనమాట. బుజ్జి బుజ్జి వినాయకులు ఎంత బాగున్నాయో చూడముచ్చటగా ఉన్నాయి అనమాట అండి. తెచ్చుకోవాలనిపించింది కానీ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వాడద్దంటున్నారు కాబట్టి తీసుకురాలేదండి. నేనైతే మట్టిదే తీసుకొచ్చాను, చిన్నది. అదిగోండి ఇలాగా మోదకాలు పట్టుకుని కుడుములు పట్టుకుని ఉన్నారు కదా, అదొకటి అభయహస్తం ఉన్నది తీసుకొచ్చుకున్నాను. కలర్ వేసింది అయితే మళ్ళీ నూట యాభై అంటండి, కలర్ లేనిది అయితే వంద రూపాయలంట. సరే అని కలర్లు ఎందుకులే అని చెప్పేసి తీసుకొచ్చాను. పెద్దగా ఏం తీసుకురాలేదండి. అరటిపళ్ళు, వెలక్కాయి, మారేడుకాయ, ఇంకోటి ముళ్ళు ముళ్ళు ఉంటుంది కదా అదొకటి, ఇంకా చెరుకుగళ్ళు, ఇంకా మొక్కజొన్న పత్తులు, అంతేనండి. ఇంకేం తీసుకురాలేదు. పత్రి మా ఇంట్లోనే ఉన్నాయిలేండి. ఇదేనండి వాళ్ళ వీడియో. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి ఒక కామెంట్ చేయండి. అంతవరకు ఉంటాను. Take care and bye bye.